అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta municipal requisition సాధారణ సమావేశాలు మంగళవారం కౌన్సిల్ సమావేశ మందిరంలో జరిగాయి. ఈ సందర్భంగా ఎక్స్ అఫిషియో సభ్యులు ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ పట్టణంలో మాస్టర్ ప్లాన్ ను భ్రష్టు పట్టించారని, దాన్ని అడ్డం పెట్టుకుని రైతులను బెదిరించి సగం రేట్లకే భూములు లాక్కున్నారని, ప్రజామోదయోగ్యంగా మాస్టర్ ప్లాన్ ను రూపొందించాలని, లైసెన్స్ సర్వేయర్ల సూచనలను పరిగణలోకి తీసుకోవాలని వైసీపీ నాయకుల తీరుపై ఆయన ధ్వజమెత్తారు. మున్సిపల్ చైర్మన్ పతివాడ నూకదుర్గారాణి అధ్యక్షతన జరిగిన సమావేశంలో కౌన్సిలర్ చుండ్రు చిన్న సుబ్బారావు చౌదరి మాట్లాడుతూ గత కౌన్సిల్లో మున్సిపల్ షాపుల అద్దె బకాయిలు ఎంత ఉన్నాయని ప్రశ్నిస్తే 52 లక్షలని చెప్పారని, అయితే ఆ తర్వాత అది 4 కోట్లుగా తేలిందన్నారు. దీనిపై అధికారులపై చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. కౌన్సిల్ ను తప్పుదోవ పట్టించిన అధికారులపై విచారణ జరిపించే విధంగా కౌన్సిల్ ద్వారా చర్యలు తీసుకోవాలని వైస్ చైర్మన్ నారయ్య బాబు డిమాండ్ చేశారు. దీనిపై కౌన్సిల్ కి ఎలాంటి హక్కు ఉందో తెలియజేయాలని కోఆప్షన్ సభ్యులు రాధాకృష్ణ కమిషనర్ ను కోరారు. దీనిపై కమిషనర్ స్పందిస్తూ కౌన్సిల్లో తీర్మానిస్తే విచారణ చేపట్టి చర్యలు తీసుకుంటామన్నారు. మారేడువాక సమీపంలో ఉన్న ఫ్యూజ్ ఆఫ్ కాల్ కార్యాలయాన్ని ప్రజల సౌకర్యార్థం పట్టణంలో మార్చాలన్న ఎమ్మెల్యే వేగుళ్ల ప్రతిపాదనకు కౌన్సిల్ ఆమోదం తెలిపింది. ఈ మేరకు బురుగుంట చెరువు వద్ద మున్సిపల్ షాపును కేటాయిస్తూ సభ్యులు తీర్మానించారు. తొలుత సమావేశ ప్రారంభంలో అంచనాల కమిటీ చైర్మన్ గా ఎంపికైన ఎమ్మెల్యే వేగుళ్లను కౌన్సిల్ సభ్యులు ఘనంగా సత్కరించారు.
2 సంవత్సరాల క్రితం అనుకుంటాను చెప్పింది. నాకు కరెక్ట్గా 52 అంటే నాకు జ్ఞాపకం లేదు, 60కి లోపే 50కి పైన చెప్పారు. అందుచేత ఒక 52 అంటారు, 52 ఖాయం చేసుకుందాం. ఆవేళ మనం మీకు జ్ఞాపకం లేదో, నేను అనేక సందర్భాల్లో మనం పాత 3 నెలలు దాటిన బకాయిలు తీసుకురావాలి కౌన్సిల్కి, తీసుకురండి తీసుకురండి అన్నాను. ఇప్పుడు తీసుకురాలేదు. రామ్ కుమార్ గారు కమిషనర్ ఉండగా ఇప్పుడు తీసుకురాలేదు. ఇప్పుడు తర్వాత లేదు మీరు తీసుకురావట్లేదు కాబట్టి ఆ తీర్మానాన్ని రద్దు చేసి పాడండి అని చెప్పాను నేను. మీకు జ్ఞాపకం ఉందో లేదో కూడాను, అది రద్దు చేయలేదు. అందుచేత ఉద్దేశపూర్వకంగా కౌన్సిల్ తప్పుడు మార్గంలో పెట్టిన తప్పుడు విషయం చెప్పినందువలన అది చిన్న తప్పు, అంటే మామూలుగా అదే పెద్ద తప్పు, కానీ మామూలుగా అదే పెద్ద తప్పు ఏమంటే ఒకసారి వినండి. కానీ ఇక్కడ 4 కోట్ల అమౌంట్ అనేది మరి దీన్ని మరి ఎందుకు మరి కంపల్సరీగా ఏమడితే కోర్టులో ఉందో కోర్టులో ఉందని ఎవరు కడగ తేల్చింది ఏంటంటే ఇప్పుడు మన ఆర్ఓ గారు వచ్చాక అలా కోర్టు ఎప్పుడో తేలిపోయిందని బాబు. ఆయన జాయిన్ అవ్వడానికి వచ్చినప్పుడు నాకు వచ్చి కనపడితే ఇదే చెప్పాను నేను, ఏమంటే చాలా స్కామ్ ఉంది మనకి రెవెన్యూ సెక్షన్లో, మీరు ప్రతిదీ జాగ్రత్త పడండి, లేకపోతే మీరు కొంచెం మంచివాళ్ళలాగా అంటున్నారు, మీరు బుక్ అయిపోతారు సుమా అని చెప్పాను అన్నా కదా. మొట్టమొదటిలో చెప్పాను ఆయనకి చాలా స్కామ్ ఉంది, దీన్ని మీరు వచ్చారు కాబట్టి అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే అమ్మా, ఈవేళ సంతకం పెట్టారు కమిషనర్ గారు ఛార్జీ తీసుకుని, రేపు పొద్దున్న బయటకు వస్తుంది, వచ్చినప్పుడు ఆయన కూడా బాధ్యుడే. నిన్న ఎందుకు చెప్పలేదంటారు, అసలు ఎవరు చూడగలరు, ఎవరు తెలుస్తుంది అది, కానీ యాక్ట్ అలా ఉంటుంది. అందుచేత కంపల్సరీగా సంబంధిత అధికారులపై ఏదైతే 3,92,00,000 బాకీ అయ్యే వరకు ఎందుకు దీని మీద చర్యలు తీసుకోకుండా గాలి కుదిలేశారో సంబంధిత వ్యక్తులపైన మన చర్య తీసుకోమని ఒకటి. మరియు అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇదే మెయిన్ అవుద్ది. మరియు కౌన్సిల్ సమావేశంలో మీరు ఈ 3 కోట్ల సెలవులు ఉన్నాయి, 3 కోట్ల 92 లక్షలని 52 లక్షలుగా చెప్పి కౌన్సిల్ని తప్పుడు మరి
తప్పుదోవ పట్టించింది.
తప్పుదోవ పట్టించినందుకు సంబంధిత అధికారులపై చర్య తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతూ ఒక తీర్మానం అయిందమ్మా. ఏమన్నా దీనికి ఎవరికైనా అభ్యంతరం ఉంటే చెప్పండి.
కౌన్సిల్ తప్పుదో, కౌన్సిల్ నమ్మించినందుకు రాయండి.
నమ్మించి తప్పుదో ఒకటే,
అదే
తప్పుదో నమ్మించ
అన్నీ ఒకటే. ఆయన అనేది ఏంటంటే అప్పుడు 52 అసలు
నన్ను వడ్డీ లేదు రాజబాబు గారు, వడ్డీ కాకుండా అన్నారు కదా.
అదేండి వడ్డీ కాకుండా 4 కోట్లు అంటున్నారు. అసలు అప్పుడు 50కి 4 కోట్లు ఎలా పెరిగింది ఇప్పటికి?
అప్పుడు
మరి అది కరెక్టే కదా. ఆ వేళ 52 లక్షలు చెప్తూ నిజమా కాదా? 50, 52, 56, 60కి మధ్యలో చెప్పారంట.
50 దాటి 60 రూపాయలు చెప్పారు ఆయన.
అది ఆ వేళ ఆయన అడిగిన ఆయన ఆ వేళ చెప్పాడు, ఆయన చెప్తున్నాడు. ఆ వేళ ఎందుకు మభ్య పెట్టారు? దీన్ని మభ్య పెడతానికి దీనికి కారణాలు ఏంటి? దీని మీద ఏం చేయాలి చెప్పండి కమిషనర్ గారు? దీనికి ఏం చేయాలండి మేము? మాకుండే అధికారం అంటే కౌన్సిల్కి, నాకు కాదు కౌన్సిల్కి చెప్పండి. ఇప్పుడు ఆ సభ్యుడు అడుగుతున్నాడు కదా, ఎవరైతేనో గవర్నమెంట్ డబ్బు ఎందుకు పోవాలి?
ఎంక్వైరీ అడగాలి డిఎంఏ గారిని. రాంగ్ రూట్ పట్టించినందుకు, కౌన్సిల్ని రాంగ్ రూట్
ఎంక్వైరీ ఏమండి? తప్పుదోవ పట్టించినందుకు
అదే కౌన్సిల్ విజిట్ చేయాలి, చేయాలండి ఎంక్వైరీ చేయాలి.
పట్టించినందుకు.
అదే
అమ్మ, ఆ వేళ తప్పుదోవ పట్టించినందుకు ఎవరైతే ఉన్నారో ఆ వేళ ఈ చెప్పిన వాళ్ళు కానీ, ఆర్ఐ కానీ, ఆర్ఓ కానీ, లేకపోతే కమిషనర్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎంక్వైరీ చేయమని పెట్టించండి, తీర్మానం పెట్టండి, రాసేయండి. ఏముంది దీనికి? మనం దీన్ని మభ్యపెట్టి పని లేదు. మభ్యపెడితే బంద మన అందరికీ అంటుకుంటుంది.
అంటే డిపార్ట్మెంట్ ఎంక్వైరీ ఉంటుంది కదా సార్.